Group-1 అభ్యర్థుల సందేహాలకు క్లారిటీ ఇవ్వాలి. పేపర్ల ఎవాల్యుయేషన్లో తెలుగు మీడియం వారికి అన్యాయం జరిగింది. సో ట్రాన్స్లేషన్ సమస్యతో ప్రొఫెసర్లు తప్పిదం. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఆల్రెడీ టాప్ 100 అండ్ టాప్ 500కి సంబంధించి gender wise and community wise details ఇచ్చారు. బట్ మీడియం వైజ్ డీటెయిల్ అనేది ఇవ్వలేదు. కాబట్టి తెలుగు మీడియం అభ్యర్థులు చెప్తున్నది ఏంటంటే అన్యాయం జరిగింది. అసలు టాప్ 10లో కావచ్చు, 100లో కావచ్చు, టాప్ 500లో కావచ్చు, తెలుగు మీడియం వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఎంతమంది ఉన్నారు అదే ప్రెస్ నోట్లో తెలపండి. సో మాకు నమ్మకం లేదు కాబట్టి దీన్ని మొత్తం క్యాన్సిల్ చేసి మళ్ళీ పునర్మూల్యాంకనం రీ ఎవాల్యుయేషన్ అనేది చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నారు. సో ఇది ఒక కరెక్ట్ డిమాండ్ అని చెప్పొచ్చు. సో ఫ్రెండ్స్, ఇది మనకు Group-1 సంబంధించి చర్చగా కొనసాగుతూనే ఉంది. అయితే మరొక అంశము, నేడు అసెంబ్లీలో బీసీ రిజర్వేషన్ బిల్లులు, విద్య, ఉద్యోగ, రాజకీయ రిజర్వేషన్లకు వేరువేరుగా 3 బిల్లులు, అదేవిధంగా యాదాద్రి తెలుగు యూనివర్సిటీల పైన కూడా బిల్లులు. సో ఈరోజు ఈ 4 బిల్లులను అసెంబ్లీ ఆమోదించనుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మరొక అంశం, పాక్తో శాంతికి ప్రయత్నిస్తే ద్రోహం ఎదురైంది. ద్వైపాక్షిక సంబంధాల మెరుగు బాధ్యత పొరుగు దేశంపైనే ఉంది. దేశమే ప్రధానమని ఆర్ఎస్ఎస్ బోధిస్తుందని కూడా మోడీ గారు మాట్లాడడం జరిగింది. సో ఇదంతా ఎక్కడ మాట్లాడారు, ఏం జరిగింది అనేది చూస్తే ఫ్రెండ్స్, మనకి ఇక్కడ లెక్స్ ఫ్రీడ్మ్యాన్ పాడ్కాస్ట్లో మోడీ గారు మాట్లాడడం జరిగింది ప్రత్యేక ఇంటర్వ్యూలో. సో పాక్ ఇకనైనా తీరు మార్చుకోవాలి, రష్యా ఉక్రెయిన్ యుద్ధం చేయకుండా చర్చించుకోవాలని కూడా సూచించడం జరిగింది. నాకు 140 కోట్ల మంది భారతీయుల శక్తి నా బలం అని చెప్పేసి ఇక్కడ చెప్పారు. సో ఐఎస్ఎస్లోకి స్వాగతం ఫ్రెండ్స్. ఐఎస్ఎస్లోకి స్వాగతం ఏంటంటే ఈ న్యూస్ గత 9 నెలలుగా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో చిక్కుకుపోయిన వ్యోమగాములైన సునీత విలియమ్స్, బూచ్ విల్మోర్లకు సంబంధించి సో ఈ ఇద్దరిని భూమి మీదకి తీసుకొచ్చేందుకు ఎలాన్ మస్క్కు సంబంధించిన స్పేస్ ఎక్స్ మరియు నాసా సంయుక్తంగా క్రూ క్యాప్సూల్ని విజయవంతంగా ప్రయోగించాయి. సో వారు అక్కడికి చేరుకున్న సందర్భంగా అక్కడున్న ఇద్దరు ఎవరైతే ఉన్నారో సునీత విలియమ్స్ మరియు విల్మోర్ ఇద్దరు స్వాగతం పలికారు. సో ఈ నెల 19 లేదా 20 తారీఖులలో వీరు భూమికి తిరిగి వచ్చే అవకాశం ఉంది. సో అదేవిధంగా దేవుడు ఉన్నాడని నిరూపిస్తా, మ్యాథ్స్ ఫార్ములాతో నిరూపిస్తా అంటున్న శాస్త్రవేత్త డాక్టర్ విల్లీ సూన్ గురుత్వాకర్షణ స్థిరాంకం ప్రభావం ప్రస్తావన. సో గురుత్వాకర్షణ స్థిరాంకం సంబంధించి ప్రస్తావనతోటి మ్యాథమెటిక్స్ ఫార్ములాతో దేవుడు ఉన్నాడని నిరూపిస్తా అని చెప్తున్నాడు సో ఈ శాస్త్రవేత్త. అయితే తాను నమ్మిన గణిత సూత్రం దేవుని ఉనికిని విజయవంతంగా నిరూపించగలదని హార్వర్డ్ పరిశోధకుడు, ఖగోళ భౌతిక శాస్త్రవేత్త విల్లీ సూన్ ప్రకటించారు. సో ఫ్రెండ్స్, దీనికి ఆధారం ఏంటంటే 1963లోని ఒక సిద్ధాంతం. ఆ సిద్ధాంతం పేరు డిరాక్ సిద్ధాంతం అని అంటారు. సూన్ ఫార్ములా 1963లో ప్రఖ్యాత భౌతిక శాస్త్రవేత్త, కేంబ్రిడ్జ్ గణిత శాస్త్రవేత్త అయిన పాల్ డిరాక్ ప్రతిపాదించిన హైపోథసిస్ని సూచిస్తుంది. దేవుడు మన జీవితాలను ప్రకాశవంతం చేయడానికి అనుమతించే నిత్యశక్తుల ఉదాహరణలు చాలా ఉన్నాయని చెప్పేసి పేర్కొన్నారు. మనకు కాంతిని ఇవ్వడం కూడా ఇందులో భాగమే అని అతను అంటున్నారు. డిరాక్ 1963లో స్థిరాంకం ఈ సిద్ధాంతం హైలైట్ చేస్తూ వివరించారు. డిరాక్ సిద్ధాంతం కొన్ని విశ్వ స్థిరాంకాల విషయంలో జీవం ఉనికికి సాధ్యం చేసే అధిక స్థాయి ఖచ్చితత్వాన్ని నొక్కి చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, మరొక అంశము మన ఎలాన్ మస్క్కి సంబంధించిన గ్రోక్ ఏఐకి సంబంధించి చాట్ బోట్. సో మాటకు మాట ఇచ్చి పడేస్తున్న ఏఐ చాట్ బోట్, బూతులకు బూతులు, గౌరవానికి గౌరవం. సో ఫ్రెండ్స్, ఏంటంటే మనకు చాట్ జీపీటీ తెలుసు, ఆ తర్వాత మనకు ఇప్పుడు గ్రోక్ ఏఐ అయితే రిలీజ్ అయింది. అయితే ఇది ఏ విధంగా ఉందంటే ఫ్రెండ్స్, ఇది చాలా అంటే అట్రాక్ట్ చేస్తుంది పబ్లిక్ని. ఎందుకంటే మనము మంచి అడిగితే మంచి, చెడు అడిగితే చెడు, అంటే మనకు అడిగిన క్వశ్చన్కి తగ్గట్టు అది ఆన్సర్ ఇస్తుంది. అయితే ఇక్కడ మన తెలుగు స్టేట్లో ఏం చేశారంటే కొంతమంది దానికి అనేక విచిత్రమైన క్వశ్చన్లు అయితే అడిగారు. అయితే అలాంటి ఒక క్వశ్చన్ చూద్దాం మనం ఇక్కడ. ఏంటంటే బాబులకే బాబు ఎవరు? సో జనరల్గా అయితే జనసేన కార్యకర్తలు, అభిమానులు, పవన్ కళ్యాణ్ అభిమానులు దీని గురించి ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు. సో ఈ బాబులకే బాబు ఎవరని ఆన్సర్ అడిగితే, క్వశ్చన్ అడిగితే మనకి గ్రోక్ ఏఐ చెప్పిన సమాధానం ఎక్కడ ఇచ్చారు చూద్దాం ఒకసారి. టాలీవుడ్లో బాబులకే బాబు అనే ట్యాగ్ హాట్ టాపిక్ అని మహేష్ బాబు అభిమానులు ఈ నినాదం చేస్తారని గ్రోక్ పేర్కొంది. కానీ పవన్ కళ్యాణ్ అభిమానులు ఈ నినాదం తమదేనని వాదిస్తుంటారు. ఈ నినాదం మూలాలు అస్పష్టంగా ఉన్నాయని, ఇరు వర్గాలు దాన్ని ఒకరిని ఒకరు దొంగిలించారని, అంటే మహేష్ బాబు అభిమానులేమో దీన్ని దొంగిలించారని, లేదు ఇది మాదే అని చెప్పేసి పవన్ కళ్యాణ్ అభిమానులు చెప్తున్నారు. దీని మీద ఎలాంటి క్లారిటీ లేదని చెప్పేసి ఉన్న విషయాన్ని స్పష్టంగా చెప్పడం జరిగింది. సో అదేవిధంగా మన మాడుగుల్ స్టోన్ హెంజ్ సరసన మన మాడుగుల్. సో ఫ్రెండ్స్, ప్రపంచ ఖ్యాతికి అడుగు దూరంలో మాడుగుల్ నిలుపురాలు ప్రపంచ వారసత్వ సంపదలో చోటు దక్కే అవకాశం. యునెస్కో గుర్తింపు ప్రక్రియలో సానుకూల పరిణామాలు. ఇటీవల దీనికి తాత్కాలిక టెంటేటివ్ లిస్టులో చోటు దక్కడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది మనకు ఈ రాళ్ళ అమరిక ఆధారంగా సమయంని నిర్ధారించేది, సూర్యోదయంని నిర్ధారించే ఒక పద్ధతి ఉండేది. సో ఇది ఇంగ్లాండ్లోని స్టోన్ హెంజ్ ప్రాంతంలో దీనికి సంబంధించిన ఆనవాళ్ళు గుర్తించడం జరిగింది గతంలో. కానీ ఇప్పుడు మన దేశంలో కూడా మన మూడముల్ ప్రాంతంలో దీన్ని గుర్తించడం జరిగింది. సో ఏటా జూన్ 21వ తారీఖు నాడు ఏమవుతుందంటే సూర్యగతిని మన పూర్వీకులు ఖచ్చితంగా గుర్తించే పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకున్న విషయం మనకు తెలిసిందే. ఇక ఇంగ్లాండ్లోని స్టోన్ హెంజ్లో కీ స్టోన్గా పిలుచుకునే ఈ ప్రధాన నిలువురాయి దానికి సరిగ్గా ఎదురుగా ఉండే మరొక రెండు రాళ్ల మధ్యన సూర్యోదయం కనిపిస్తుంది. ఇది సరిగ్గా ప్రతి సంవత్సరం జూన్ 21న మొదలవుతుంది. అలాగే 4-5 రోజులు ఆ స్థితి ఉంటూ క్రమంగా మారుతుంది. జూన్ 21న సూర్యుడు తన ఆయనాన్ని మార్చుకుంటారన్నమాట. అయితే ఇదే విధంగా మనం మూడు సరిగ్గా అదే రోజు ఒక ప్రత్యేకత కనిపిస్తుంది. ఇక్కడ సూర్యోదయం వేళ ఒకే వరుస క్రమంలో ఉండే మూడు భారీ నిలువురాళ్ళ నీడ ఒకే గీతలా కనిపిస్తుంది. వాటి వెనకాల నిలబడితే కాసేపు సూర్యుడు మనకు కనిపించడు. ఈ స్థితి సరిగ్గా అదే రోజు కనిపించి 4-5 రోజుల్లో క్రమంగా మారుతుంది. సో ఇది ఋతుపవనాలు మొదలయ్యే విషయాన్ని గురించి మనము సూచిస్తుందని చెప్పవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది మనకు దీనికి సంబంధించి ఇది న్యూస్ కాబట్టి మనం కొంతనే చెప్తున్నాము. మన CurrentAffairs ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మిజోరాం వండర్ కిడ్కు గిటార్. మా తుజే సలాం పాటతో శ్రోతలను మంత్రముగ్ధులను చేసిన మిజోరాం వండర్ కిడ్ ఎస్తేర్ లాల్తు హామ్నెస్ట్కు కేంద్ర హోంమంత్రి అమిత్ షా గిటార్ బహుమతిగా ఇచ్చారు. నేటి నుంచి రాజీవ్ యువ వికాసం దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభించిన సీఎం రేవంత్, ఏప్రిల్ 5 వరకు గడువు. పథకంపై deputy CM Bhatti Vikramarka. So friends, మనకు ఇది మొత్తం మన రాష్ట్రంలోని 5 లక్షల మందికి ఈ పథకం కింద లబ్ధి చేకూర్చుకోనున్నారు. అయితే దీన్ని మొత్తం 3 కేటగిరీలుగా విభజించారు. ఫస్ట్ కేటగిరీలో లక్ష వరకు లోన్ ఇస్తారు. దీంట్లో 80% మనకు సబ్సిడీ ఉంటుంది. సెకండ్ కేటగిరీలో 2 లక్షలు లోన్ ఇస్తారు. దీంట్లో 70% సబ్సిడీ ఉంటుంది. థర్డ్ కేటగిరీలో మనకు 3 లక్షల లోన్ ఇస్తారు. దీంట్లో మనకు 60% సబ్సిడీ ఉంటుంది. ఈ 80% సబ్సిడీ అన్నప్పుడు 20% మనం డిపాజిట్ చేయవలసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి అప్లికేషన్ మనం ఎక్కడ చేయాలంటే ఆల్రెడీ దీనికి సంబంధించి ఒక ప్రత్యేక వీడియో కూడా చేసుకోబోతున్నాం. ఏంటంటే తెలంగాణ OBMMS.cgg.gov.inలో వెళ్తే మనకు అక్కడ మొత్తం కమ్యూనిటీ వైజ్గా ఎస్సీ కార్పొరేషన్ సపరేట్గా, BC, minority, Christian minority, ST ఈ విధంగా అయితే ఉంటాయి. సో అక్కడ నుంచి మనం అప్లికేషన్ చేసుకోవచ్చు. ఈరోజు సాయంత్రం ఈ అప్లికేషన్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. ఇందిరమ్మ ఇండ్లు సెకండ్ ఫేజ్ మొదలైన లబ్ధిదారుల ఎంపిక జాబితాను సిద్ధం చేస్తున్న కలెక్టర్లు. మొదటి విడతలో 6,600 ఇళ్ల నిర్మాణం ప్రారంభం. వారంలో ఫస్ట్ ఫేజ్కి సంబంధించిన బిల్లుల చెల్లింపు అని చెప్పేసి ఒక న్యూస్ చూడవచ్చు. తెలంగాణలో తొలిసారి రోప్వే పర్యాటకం. భువనగిరి కోటపైకి 1 కిలోమీటర్ మేర నిర్మాణం. 56 కోట్లతో టెండర్లు పిలిచిన పర్యాటక సంస్థ.
అయితే మరొక 4 రోప్వేలకి కేంద్రానికి ప్రతిపాదనలు పంపిస్తూ ఉన్నారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఈ రోప్వే తెలంగాణలోనే మొట్టమొదటి రోప్వే భువనగిరి కోట అభివృద్ధికి సంబంధించి దీనికి 15 కోట్ల ఖర్చు అవుతుంది. 20 మీటర్ల వెడల్పుతో యాక్సెస్ రోడ్డు, పార్కింగ్, దీనికి 10 కోట్ల ఖర్చు. ప్రవేశ ద్వారం, టూరిజం సదుపాయాలు, చారిత్రక కట్టడాల పునరుద్ధరణ 10 కోట్లు. అదేవిధంగా మౌలిక సదుపాయాల కల్పన కోసం 9.4 కోట్లు, ఇతర ఏర్పాట్లకు 11 కోట్లు ఖర్చు అయితే అయ్యే అవకాశం ఉంది. నేటి నుంచి రైసినా డైలాగ్, 125 దేశాల ప్రతినిధులు హాజరు. ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే మనకు ప్రపంచ రాజకీయ ఆర్థిక పరిస్థితులపై చర్చించడానికి 3 రోజుల పాటు నిర్వహించే ఈ రైసినా డైలాగ్ని ఈ 10వ సెషన్ ఇది. ఈ 10వ సెషన్ని మన ప్రధాని మోదీ గారు సోమవారం ఢిల్లీలో ప్రారంభించనున్నారు. అయితే ఈ డైలాగ్ యొక్క అంటే ఈ 3 రోజుల ఈ కార్యక్రమం యొక్క థీమ్ చూసుకుంటే మనము తెలుగులో ఇతివృత్తం అంటాం. ఈ థీమ్ ఏంటంటే కాలచక్ర ప్రజలు శాంతి భూగోళం అనే ఇతివృత్తంలో దీన్ని జరుపుతున్నారు. సో దీన్ని ORF observer of research foundation, observer research foundation శాఖతో కలిసి మన విదేశీ వ్యవహారాల శాఖ దీన్ని అయితే నిర్వహిస్తూ ఉన్నది. సో ఇక్కడ మనకు సాక్షిలో వచ్చినది మనకేంటంటే సుప్రీంకోర్టు తీర్పులకు సంబంధించిన వివాదాల మీద కొన్ని వివరించారు. అదేవిధంగా మనకు ఆర్మీకి సంబంధించి జాబ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఉంది.